అందరికి నమస్తే, welcome back to organic farming. So మనం ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినాం కదా. సో మెల్లమెల్లగా ఇప్పుడైతే ప్రాబ్లమ్స్ అని ఒక్కొక్కటి కనిపిస్తున్నాయి అనమాట. సో ఇంతకుముందు అయితే మంచిగా అనిపించింది, ఇప్పుడైతే క్రాపింగ్ మనకైతే ఎప్పుడైతే చేతికి అందుతుంది అని అనిపిస్తుందో సో అప్పుడే కొన్ని కొన్ని ప్రాబ్లం అన్నీ రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి అన్నమాట. సో అందులో మెయిన్గా ఏదంటే నాకు వంకాయలు అయితే వేసినాం, గుత్తి వంకాయలు. సో ఆల్మోస్ట్ వంకాయలు కాస్తాయిన టైంలో మొత్తం బాగా డ్యామేజ్ అయినాయి అనమాట. సో ఎందుకు అట్లా అవుతుందో అర్థమవుతలేదు. నీమాస్త్రం రెండు సార్లు స్ప్రే చేసిన, కాకపోతే కాండం తొలిచి పురుగులు అయితే మొత్తం డ్యామేజ్ చేసి పడేస్తున్నాయి. అదొక్కటే మైనస్, మిగతావన్నీ బాగానే ఉన్నాయి. బీరకాయలు సైజు ఇప్పుడిప్పుడే కొద్దిగా ఇంక్రీజ్ అవుతున్నాయి అనమాట, కొద్దిగా పెద్ద అవుతున్నాయి, మంచిగా వస్తున్నాయి సైజు. వెళ్తే ఏమో కొన్ని కేజీల దాకా, కాకపోతే చూసుకోవాలి. సైజ్ అయితే బాగా బాగా వస్తలేవు. కాకపోతే కర్రీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మొన్ననే కొన్ని కట్ చేసుకొని తీసుకుపోయాను అనమాట. సో చాలా బాగుంది. అలిసెందలు, దాంతోపాటు బెండ, ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి అనమాట. సో ఏ విధంగా పండిస్తున్నా, ఏ విధంగా పండించాలో మొత్తం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. సో మీకు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ ఇష్టం ఉంటే, కొద్దిగా ఇంట్రెస్టింగ్ ఉంటే తప్పకుండా నాకు ఒక సలహాలు కూడా ఇవ్వండి. దాంతోపాటు మీ ప్రాబ్లమ్సా లేకుంటే ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. నాతో పాటు వేరే వాళ్ళు ఎవరైనా చూస్తే వారైనా మనకు సలహాలు అయితే ఇస్తారేమో చూద్దాం. Let's wait for that. And ఇప్పుడైతే మన ఫామ్ ఏ విధంగా ఉందో, దాంతోపాటు ఏ విధంగా స్ట్రగుల్ అవుతున్నానో మొత్తం క్లియర్గా చూపిస్తా. సో లాస్ట్ వరకు చూడండి, కొద్దిగా బాగుంటుంది. మీకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటే తప్పకుండా కామెంట్లో కూడా చెప్పండి. ఇప్పుడైతే వీడియో చూద్దాం రండి. మన ఆర్గానిక్ ఫార్మింగ్లో మెయిన్గా ఎక్కువ స్ట్రగుల్ కాకుండా మంచి క్రాపింగ్ వస్తుందంటే ఈ అలిసెందలు మాత్రమే. సో చూడండి అసలు ఎంత ఎంత బాగా వస్తున్నాయో, చాలా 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 బాగా వస్తున్నాయి. సో మనం వేసుకుంది ఈ మూడే సార్లు అయినా చాలా అసలు మనం ఒక్కసారి పంచగవ్య మాత్రమే వేసుకున్నాం. దాని తర్వాత ఒకసారి ఎరువు, అంతే, పశువు ఎరువు ఒకటేసారి. సో చాలా బాగా వస్తుంది. పెరుగుదల ఫస్ట్ ఏమంతా అనిపించలే, దాని తర్వాత చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత పొడుగున్నాయో, చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి, దాంతోపాటు కొన్ని చిన్నగా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా వచ్చేసినాయి ఇవి. అంటే ఫస్ట్ వీటికి ఫ్లవరింగ్ వచ్చేదాకా నాకు కనిపించలే అనమాట, ఎప్పుడు పెరుగుతాయో అని నేను వెయిట్ చేద్దాం అనుకున్నా. కాకపోతే ఇవి తొందరనే వచ్చేసినాయి అనమాట. All of a sudden surprise ఇచ్చినాయి. ఒక వారం రోజులు నేను ఇంటికాడ లేకుంటే దాని తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసినాయి అనమాట. సో చూస్తారా, చాలా చాలా బాగా వస్తున్నాయి అలసందలు. సో ఇనీషియల్గా స్టార్ట్ చేసినా రావనుకున్నా, కొద్దిగా ప్రాబ్లం అవుతుంది ఏమో అనుకున్నా, కాస్తాయో కాయో అని. సో ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇది కూడా అంత కష్టమేం కాదు, పండించవచ్చని ఏదో ప్రూవ్ చేసింది. ఇక్కడ చూడండి, ఇవి కీరా పూతలు అయితే బాగానే వస్తుంది, కానీ ఖాతా కాసే ఒక్క ఖాతా కూడా అయితే రాలే అనమాట. సో ఫీమేల్ ఫ్లవర్స్ అయితే వస్తలేవు వీటికి. సో మేల్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి రెండు సార్లు. ఒకటి కాసింది, కాకపోతే అది దానికి ఏదో పురుగు పట్టిందన్నమాట రెండు రోజులలో. సో అది డ్యామేజ్ అయిందని నేను తెంపేసిన అనమాట.
ఈ విధంగా మొత్తం ముడతలు పడ్డది. మేబీ పండుగ మొత్తం డ్యామేజ్ చేసింది అనుకుంటున్నా. ఈ ప్యూర్ ఆర్గానిక్ విత్తనాలు అనమాట. సో నాకు ఒక అన్న సజెస్ట్ చేస్తే ఆ అన్న ఇస్తే తీసుకున్నా. మంచిగా వస్తుంది అనుకున్నా కానీ బాగానే డ్యామేజ్ అయింది, రాలేదు. ఇంకోసారి రాదో తెలీదు, చూద్దాం. Let's wait for hope, ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఇక్కడ చూస్తే రెడ్ బెండి అన్నమాట. సో చూడండి రెడ్ బెండి చాలా చాలా బాగా వచ్చినాయి ఇవి. ఎటువంటి ప్రాబ్లం అయితే రాలే. ఇవి ఫస్ట్ మనం వేసుకున్నప్పటి నుంచి కొద్దిగా పెరగలే అన్నమాట. కొద్దిగా చెట్టుకి కొద్దిగా ప్రాబ్లం ఉండేమో, అంటే భూమిలో అన్ని న్యూట్రియంట్స్ పర్ఫెక్ట్ లేకుంటే కొద్దిగా డ్యామేజ్ అయింది. కాకపోతే ఇవి మంచిగా వచ్చినాయి అనమాట. సో ఇగో విత్తనాలు అయితే మనం రెడీగా పెట్టుకోవాలి, ఇక కొన్ని తెంపేసుకోవాలి. విత్తనాలు అయితే రెడీ అయినాయి. సో చాలా గట్టిగా ఉంది. దాని తర్వాత మనం ఇవన్నీ మొత్తం రెడ్ బెండి అనమాట. సో చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే ఇవి కర్రీకి ఏం యూజ్ చేయలేదు ఇప్పటికీ. సో ఇవన్నీ విత్తనాలు అయితే తీసుకొని జాగ్రత్తగా ఉంచుకోవాలి. దాని తర్వాత వేస్తే అప్పుడు కొద్దిగా ఎక్కువ వేస్తాను అనమాట. సో ఈ ఫస్ట్ విత్తనాల కోసం అయితే స్టార్ట్ చేసిన, దాని తర్వాత వచ్చిన దాన్ని మనం కంటిన్యూ చేయాలి. అప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్లో క్లియర్గా వెళ్ళిపోవాలన్నమాట. సో ఎంతైనా వేసుకోవచ్చు, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, అప్పుడైతే క్లియర్ తెలుసు అని జస్ట్ స్టార్ట్ చేసిన. సో హోప్ఫుల్లీ మంచిగా వస్తుంది అనమాట. ఇవైతే మంచిగా వస్తున్నాయి. ఇంకొన్ని రోజులు అయితే అన్నీ తెంచేస్తా. సో ఎండిన తర్వాత మొత్తం విత్తనాలు తీసుకుంటా. ఇక చూడండి మెయిన్గా, సో ఇదేదో మొత్తం పెద్దగా వ్యాపించిపోయినాయి అనమాట. సో చాలా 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 బాగా వచ్చేసింది. చూస్తుర్రా, ఇవి మొత్తం దేశీ వెరైటీ అనమాట. ఇది నాటు చిక్కుడు విత్తనాలు, ఇవి పెద్ద చిక్కుడు. సో మామూలుగా వస్తలేదు. ఇప్పుడు లోపల క్వాలిటీ నాకు కూడా భయం అవుతుంది, మొత్తం వ్యాపించినాయి అనమాట. సో తీగలు చాలా చాలా ఫాస్ట్గా పెరిగినాయి, దాంతోపాటు ఎక్కువైనాయి అనమాట. సో ఒక్క తీగ కాదు, మొత్తం తీగలు అవుతున్నాయి. మధ్యలో జేవేరు కట్టుకున్న అవి మొత్తం వదిలైపోయినాయి, దాంతోపాటు అవి మొత్తం పాకేస్తున్నాయి. ఇంకొన్ని రోజులు అయితే ఇక మొత్తం మొత్తం ఫుల్ అయిపోతాయేమో, మరి బయట కూడా వచ్చేసాయి. ఇవి దాదాపుగా మూడు నాలుగు నెలల పంట అనమాట. నాలుగు నెలల తర్వాత మనకు క్రాపింగ్ వస్తుంది, మూడు నెలల తర్వాత పూత వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఇప్పటికీ ఫిఫ్టీ డేస్ అయితే అవుతుంది. సో చెట్ల పెరుగుదల మాత్రం మామూలుగా లేదు. ఎగ్జాక్ట్లీ ఎండాకాలంలో ప్యూర్ ఎండ ఉన్నప్పుడైతే వేసుకున్నా, మొలవే అనుకున్నా, కానీ మొలిచినాయి మొలిచినవి కూడా చాలా బాగా వస్తున్నాయి. ఒక్కసారి పంచగవ్య, దాంతోపాటు ఒకసారి ఎరువు కొద్దిగా ఎక్కువ వేసిన అనమాట. దాని తర్వాత మొన్న లైట్గా ఒక్కసారి ఇంకోసారి ఎరువు వేసిన. ప్రస్తుతం అయితే సూపర్ వస్తున్నాయి. ఇక పూత దశ చేరుకున్న తర్వాత ఏ విధంగా కాస్తుందో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా, అప్పుడు చూద్దాం. కాకరకాయ రెండు చెట్లు అయితే మొలిచినాయి. ఒక చిన్న ప్యాకెట్ తీసుకుంటే ఒక్క కాకరకాయ అయితే కాసింది.
చూడండి బాగుంది ఇది కాకరకాయ కూడా డిఫరెంట్ ఉంది చూడండి, చిన్నగా ఉన్నాయి పైన, ఇంకోటి చిన్నదిగా వస్తుంది. ఇంకా చెట్టు అయితే ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఇంకో ఎక్కువ పిందెలు వస్తున్నాయి అనమాట. ఇవి మొత్తం ఆర్గానిక్, దాంతోపాటు దేశీ విత్తనాలు అనమాట. సో అందుకే నేను స్పెషల్గా ఎక్కువ టైం తీసుకొని అయితే చేస్తున్నా. దాని తర్వాత మనకు గ్రిప్ వచ్చిన తర్వాత క్లియర్గా అప్పుడు చేస్తే బాగుంటుంది. ఏ వీడియో అయినా అప్పుడైనా మనం డేర్గా చేయొచ్చు. అప్పటిదాకా మనం గ్రౌండ్ వర్క్ చేయాలన్నమాట. సో అందుకని ఇనీషియల్గా ఈ విధంగా అయితే చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇవి హైబ్రిడ్ బీరకాయ విత్తనాలే, కాకపోతే పండించే విధానం మాత్రం ఆర్గానిక్ అనమాట. సో ఇది బాగా సక్సెస్ అయిందనమాట. సో ఆల్మోస్ట్ నెల ఐదు రోజుల అంతే, నెల ఐదు రోజుల్లోనే మన క్రాపింగ్ అయితే వచ్చేసింది. కాకపోతే ఇవి నార్మల్ బీరకాయ లేక బాగా పొడవుగా రాలేవన్నమాట. సో షార్ట్గా వచ్చినాయి. దాంతోపాటు ఇక మొన్న మొన్న వర్షాలు వస్తే పండు ఇక మొత్తం డ్యామేజ్ చేసినాయి అనమాట. సో మంచిగా రావాల్సింది మొత్తం ఈ విధంగా డ్యామేజ్ చేసి ఖరాబ్ చేసినాయి. సో మిగతావి కొన్ని అయితే బాగున్నాయి. మొన్న అయితే టేస్ట్ చేసిన బీరకాయల కర్రీ అయితే తీసుకుపోయి, ఇవి నార్మల్గా ఇవి లోపల మెత్తగా ఉంటాయి, కాకపోతే ఇవి కొద్దిగా బయట ఎట్లా హార్డ్ ఉందో లోపల కూడా అంతే హార్డ్ ఉందన్నమాట. సో చాలా చాలా మంచిగా ఉంది టేస్ట్ అయితే, డిఫరెంట్గా కనిపిస్తుంది మనకు, డిఫరెన్స్ కనిపిస్తుంది టేస్ట్ నార్మల్ నార్మల్ వాటికి వీటికి ఈ బీరకాయలకు అనమాట. సో నార్మల్ పండించే విధానానికి ఈ విధానానికి. సో ఫుల్ ఫ్లవరింగ్ ఉంది, దాంతోపాటు పూత కూడా మస్తు వస్తుంది. పండుగ కొద్దిగా డ్యామేజ్ చేసింది. సో వాటికి ట్రాపర్ అయితే రేపు తీసుకొచ్చి ఒకటి పెట్టేస్తా. సో ట్రాపర్ తీసుకొస్తే కొద్దిగా ఈ ప్రాబ్లం అయితే తగ్గించే అవకాశం ఉంటుంది. సో ఏ విధంగా కాస్త చూద్దాం, దాని తర్వాత ఎక్కువ మొత్తంలో పండిద్దాం. ఇక్కడ కూడా మళ్ళీ కొన్ని చిక్కుడు విత్తనాలు వేసిన. ఇక్కడ మెయిన్గా రౌండ్ సొరకాయలు ఉంటాయిగా, సో రౌండ్ సొరకాయలు అవి ఒక ఆరు చెట్లు అయితే నాటిన. సో ఒక ఇవి నెల రోజులు అయితే అవుతుంది, పూతేం రాలే, కాకపోతే ఇప్పుడే పెద్దగా సాగైతే పాకుతుంది అనమాట. సో వీటికి జస్ట్ ఎరువు మాత్రమే వేసిన, పంచగవ్య అంతే, ఇవి రెండే వేసిన, బాగా పెరుగుతున్నాయి. సో ఇవి కాసేటప్పుడు మాత్రం సైజ్ చాలా పెద్ద అవుతాయి. అవి ఏ విధంగా వస్తాయో చూస్తా. ఇవి ప్యూర్ దేశీ నాటు అన్నమాట. సో మా ఇంట్లో ఉంటాయి అన్నమాట కొన్ని విత్తనాలు, ఆ విత్తనమే ఇది. సో ఇవి బాగా వస్తున్నాయి, చూద్దాం ఏ విధంగా వస్తుందో ముందు ముందు. ఇవి అంటే మంచి సైజ్ వస్తాయి. ఉత్తినే మన ఇంటికాడ పెట్టేసామంతే, ఏ రకమైన మందులు ఏం లేకుండా మస్తు కాస్తాయి అనమాట, మంచిగా వస్తాయి. సో మెయిన్గా మనం ఇవి ఎంత మంచిగా వచ్చిందో అంత మం అంతగా డ్యామేజ్ అయిందనమాట. ఎందుకంటే ఈ కాండం తొలుచు పురుగులు నార్మల్గా అన్నీ ఎక్కడ వేసినా ఏడ చూసినా మనం మెయిన్గా వచ్చేది మాత్రం ఈ విధంగా మొత్తం కాండం తొలిచేస్తాయి అనమాట. చిన్న పురుగు లోపలికి వెళ్ళేసి మొత్తం తినేసి ఈ విధంగా ఇది మొత్తం చచ్చిపోయేటట్టు చేస్తుంది. ఈ విధంగా మొత్తం డ్యామేజ్ చేసింది. ఇదైతే ఇది ప్లస్ ఈ సాళ్ళు, ఈ కొన్నిసార్లు అయితే మొత్తం ఆర్గానిక్గా పండిస్తున్న గుత్తి వంకాయలు అనమాట, నల్ల గుత్తి వంకాయలు. చెట్లు అయితే ఇప్పుడు బాగా పెరిగినాయి. మొన్న అయితే కొన్ని కాసినాయి అన్నమాట. కాకపోతే మంచి దశకి చేరుకున్న తర్వాత మొత్తం పురుగు పట్టినాయి. సో ఆ విధంగా డ్యామేజ్ అయిందనమాట. ఇవి వీటికైతే చూడండి ఎంత ఘోరంగా డ్యామేజ్ చేసిందో. ఇవి ముళ్ళ వంకాయలు అనమాట. సో ఇవి అయితే చేతికి అనేటట్టు కనిపిస్తలేవు. చూద్దాం, వీటికైతే ఎక్కువ నీమాస్త్రం అవి స్ప్రే చేసినా కూడా వర్కౌట్ అయింది. సో దశపర్ణి కషాయం చేద్దామన్నా కొద్దిగా టైం కుదరలేదు నాకు. సో మెల్లగా వీటిని ఎట్లయినా చేసేసి పండియాలి. దాంతోపాటు మనకు ఒక ఎదురు దెబ్బ లాంటిది ఇది. ఈ కాశీ టొమాటో ఎంత మంచిగా పండుతుంది అనుకున్నా, పూతనే ఆగుతలేదు. చెట్టు మాత్రం మంచిగా ఉంది. ఒక చిన్న పూత వచ్చిందనమాట, ఒక్కటే ఒక కాయ కాసింది ఇక్కడ చూడండి. సో ఇది డిఫరెంట్ ఉంటుంది అనమాట కలర్. దాంతోపాటు ఈ తోలు మొత్తం పల్చగా ఉంటుంది, చాలా తిన్న ఉంటుంది. ఇక్కడ ఇంకో ఇంకో చిన్న ఇంకో మూడు నాలుగు అయితే కాస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఒకటి రెండు అయితే ఆగినాయి ఇవి. ఇవైతే పూత ఆగుతలేదు అనమాట. కానీ చెట్లు మాత్రం చాలా గుబురుగా ఉన్నాయి, మంచిగా అవుతున్నాయి. సో దీని తర్వాత అయినా ఇవి కాస్తే బాగుంటుంది. సో ఏ విధంగా ఇవి రెస్పాండ్ అవుతుందో చూద్దాం. ఇక్కడ ఒక కాయ కాస్తుంది. ఇలాంటి ఒక్కొక్క కాయలు మనం వెతుక్కోవాల్సిన పని అయితే పడ్డా అనమాట. సో ఈ చెట్టుకి ఒక మూడు నాలుగు కాయలు మళ్ళీ. సో we వీటిని ఫస్ట్ అయితే ఏం చేయను, విత్తనాలు అయితే నాకు చాలా ఇంపార్టెంట్ ఇవి. సో దేశీ విత్తనాలు ఇవి మన హెల్త్కి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నార్మల్ మనం టమాటో ఇప్పుడు రోజు తింటున్నాం. సో మనం ఆల్మోస్ట్ చూసుకుంటే ఒక టమాటో మొత్తం కరెక్ట్గా ఉడకడానికి కనీసం పదిహేను ఇరవై సంవత్స నెలలు సారీ సారీ పదిహేను ఇరవై నిమిషాలు వెయిట్ చేసినా మనకు అవి అసలు ఉడకనే ఉడకట్లేవు. దాంతోపాటు కర్రీ కూడా కొద్దిగా తేడా కనిపిస్తుంది అనమాట. సో ఎక్కువసేపు ఉడుకుతుంది. సో ఆ విధంగా ప్రాబ్లం కనిపిస్తుంది అనమాట. సో ఇవైతే ఆ విధంగా కాదు, చాలా చాలా పలచగా ఉంటాయి. జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో మొత్తం ఉడికిపోతాయి అనమాట. ఇవి నార్మల్గా పండినప్పుడు దాని మీద కొన్ని కాయలు వేస్తే ఒక ట్రక్ ఒక ట్రక్లో వేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కొన్ని పగిలిపోతాయి అనమాట. అంత సెన్సిటివ్ ఉంటాయి. కానీ చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి, చాలా మంచివి అవి. సో ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనం ఇనీషియల్గా స్టార్ట్ చేసిన ఆర్గానిక్ ఫార్మింగ్. ఇక మెల్లమెల్లగా ఇప్పుడైతే అన్ని విత్తనాలు అయితే ఫస్ట్ తీసుకోవాలి. దాని తర్వాత విత్తనాల్ని కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేస్తూ నెక్స్ట్ టైం వేసేటప్పుడు మాత్రం హాఫ్ ఎకర్ వరకు వెళ్తుంది మన పొలం. సో ప్రస్తుతం అయితే ఇక్కడ వరకు అయితే చేస్తున్నా, ఈ విధంగా అయితే ఉంది. సో కొన్ని కొన్ని టైం సిచ్యువేషన్లో నాకు మొత్తం టైం స్పెండ్ చేసే అవకాశం కుదరలేదు. అందుకే క్లియర్గా మొత్తం వీడియో చూపించలేకపోతున్నా. అన్ని రకాల కషాయాలు అవి మొత్తం ప్రిపేర్ చేసి వాడలేకపోతున్నా. సో నేను ఇనీషియల్గా చెప్పినా కదా, ఫస్ట్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినానో చాలామంది సజెషన్ కూడా ఇచ్చారు ఈ విధంగా పండియమని. సో నేను కూడా అదే విధంగా చేస్తున్నా, ఎటువంటి స్ప్రే చేస్తలేను. దాంతోపాటు ఎవ్రీ వీక్ మన ఆర్గానిక్ ఫార్మింగ్ ఏ విధంగా అది డెవలప్ అవుతుందో, దాంతోపాటు ఏ రకమైన దీనిలో చేంజెస్ కనిపిస్తున్నాయో ప్రతిదీ మీకు క్లియర్గా అయితే వీడియో చూపిస్తున్నా. మీరు కూడా ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం క్లియర్గా తెలుస్తుంది వాళ్ళకి. సో తప్పకుండా రోజు మీరు ఫాలో అయితే ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఇంకా బాగుంటుందో, బెటర్ సజెషన్స్ ఏమైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. సో మనం అందరిలే కాకుండా క్లియర్గా మనం ఏం చేస్తున్నామో అదే పర్ఫెక్ట్గా మీ ముందు అయితే ఉంచడానికి ట్రై చేస్తున్నా. సో చూద్దాం ఎంతమంది ఆ రిప్లై ఇస్తారో. సో లాస్ట్ వరకు చూసి రిప్లై ఇచ్చిన వాళ్ళకి అందరికీ చాలా చాలా thanks. So ముందుగా చెప్తున్నా. సో చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో ఏం సంగతో. సో దాంతోపాటు ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఇంకా బాగా కాసే అవకాశం ఉందో ఇంకా ముందు ముందు అప్పుడు క్లియర్గా చూపిస్తా. ప్రస్తుతం అయితే ఇనీషియల్గా చేసినవి ఈ విధంగా ఉంది. సో క్రాపింగ్ ఇవి ఇంతే వస్తాయేమో నాకు తెలిసి. సో కొన్ని కట్ చేసి టేస్ట్ కూడా చూద్దాం, రాను రాను ఏ విధంగా ఉంటుందో అప్పుడు చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఆర్గానిక్ ఫార్మింగ్లో నేను చేస్తున్న విధానం. దాంతోపాటు ఇక ఏమైనా చేంజెస్ కనిపిస్తాయో లేదో చూద్దాం. వీటి మీద కూడా మనం కొద్దిగా ట్రయల్స్ వేద్దాం. ఇంకా ఏ రకమైన కషాయాలు పడితే ఆ ప్రాబ్లం పోయి చెట్టు ఇంకా పెరిగి మంచి కాసే అవకాశం ఉందా ఏముందో అవి, ఎందుకంటే అవి కొన్ని ఇంకో సంవత్సరాలు సంవత్సరాలు కూడా కాస్తాయి అన్నమాట వంకాయలు. చూద్దాం ఇనీషియల్గా ఏం జరుగుతుందో. సో లాస్ట్ వరకు ట్రై చేస్తూనే ఉందాం మంచిగా కాయ రావడానికి. ఇది ఫ్రెండ్స్ వీడియో ఆర్గానిక్ ఫార్మింగ్ మీద నా నాలెడ్జ్, నాతో దాంతోపాటు నేను పండిస్తున్న ఆర్గానిక్ ఫార్మింగ్ ఈ విధంగా ఉంది. మీరు కూడా చేస్తున్నారా? ఏ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది అండ్ మనం చేస్తున్నది ఏ విధంగా కరెక్ట్ ఉందా లేదా అనేది అవి కూడా కామెంట్ చేయండి. Thank you friends, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, షైనింగ్ ఆఫ్.